హాయ్ అండి, welcome to my channel. ఈ రోజు వచ్చి కొన్ని నాన్ వెజ్ వంటలు పెట్టానండి. వీడియోస్లో అవి చేసుకొని తింటే ఉంటుందండి. మరి ఫస్ట్ వచ్చండి చింత చింత చిగురు నెత్తళ్ళ కూర అండి. చాలా మందికి తెలియదు నెత్తళ్ళ చింత చిగురు వేసుకుంటారని. చింత చిగురు వేసుకొని తింటే అద్దరిపోద్దండి బాబు. పైన డిస్క్రిప్షన్లో కూడా పెట్టానండి. ఏమన్నా వస్తే వాళ్ళ రెసిపీ యూస్ చేసుకొని చేసుకోండి. చూడండి ఆ కలరు, ఆ రంగు అసలు. లాస్ట్ చింత చిగురు వేసుకొని కొంచెంసేపు ఒక టెన్ మినిట్స్ మగ్గ నుంచి దించేసుకుంటే ఉంటుందండి. అదే అండి నా చింత చిగురు నెత్తళ్ళ కూర అండి, రెడీ అయిపోయిందండి. త్వరగా చేసి వీడియో చూసి అంతసేపు త్వరగా చేసుకొని తినేయండి. ఇప్పుడు రొటీన్గా చేసుకునే సింపుల్ చికెన్ కర్రీ అండి. ఆనియన్స్, ఆయిల్, ఆనియన్స్ వేసుకొని చికెన్ వేసుకొని దాంతో పాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మగ్గనించి ఉప్పు పసుపు వేసుకొని ఇంకొంచెంసేపు మగ్గనించి వాటర్ ఇంకిపోయే వరకు మగ్గనించి మూత పెట్టాలండి. ఆ తర్వాత మూత తీసి కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలబెట్టి ఒక గ్లాసు నీళ్ళు పోసుకోనండి. కొంచెంసేపు మగ్గనిచ్చి దించేసుకోవడమేనండి. ఎంతో లాస్ట్లో దించే ముందు కొంచెం చికెన్ మసాలా వేసి కొంచెం కొత్తిమీర వేసి ఒక పది నిమిషాలు మగ్గనించి దించేసుకోవడం. అంతేనండి, సింపుల్ చికెన్ కర్రీ అండి. తర్వాత టమాటా గుడ్ల కూర అండి. టమాటా గుడ్ల కూర ప్రతి ఒక్కరు చేసుకుంటారండి. చాలా మందికి తెలియకపోవచ్చు, అందుకే చేసి పెడతాను. కొంచెం ఆయిల్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ ఉల్లిపాయలు వేగనిచ్చి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకొని బాగా వేగనించి పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాల పొడి, జీరా మెంతి పొడి వేసుకొని మగ్గనిచ్చాకండి. లాస్ట్లో కొంచెం అటు ఇటు కొంచెం కోడిగుడ్లు వేసుకోవాలండి. నాలుగు కోడిగుడ్లు కదపకుండా అలాగే కొంచెంసేపు మూత పెట్టి ఉంచాలండి. ఆ తర్వాత అవి జాయిగా తిప్పుకోవాలండి. ఇంకో సైడ్ తిప్పుకొని కొంచెం దగ్గర పడి దించేసుకుంటే రెడీ అయిపోయిందండి టమాటా గుడ్లు కూర. ట్రై చేయండి, చాలా వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. తర్వాత కర్రీ వచ్చింది మన ఈ ఒక హీరోకి ఇష్టమండి బెండకాయ రొయ్యల కూర, అదే ప్రభాస్ అండి. చాలా బాగుంటుందండి. బెండకాయలు నిలువుగా అడ్డంగా కోసుకోనండి, ఒక పెనంలో నూనె వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని రొయ్యలు వేసుకొని నీళ్ళు ఇంకిపోయే వరకు వేగనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు పసుపు వేసి కొంచెం బాగా వేగనిచ్చాక కారం కారం కూడా వేసి బెండకాయలు కూడా వేసి చింతపండు పులుపు చింతపండు పులుపు తగినంత కొంచెం నీళ్ళు పోసుకోనండి. బాగా వేగనివ్వాలండి. విడిగా ధనియాల పొడి, జీరా మెంతి పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని బాగా దగ్గర కొత్తిమీర వేసి దించుకోవడం.
పాలకూర ఉల్లికారం కూర అండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ముందుగా శనగపప్పు, ధనియాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు బాగా వేగనిచ్చి, అదే పెనంలోని చింతపండు, ఉల్లిపాయలు కూడా వేగనిచ్చి ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకోవాలండి ఒక పక్కకి. ఆ పేస్ట్ చేసి ఆ కళాయిలోని కొంచెం నూనె వేసుకోనండి. మళ్ళీ పెనంలో పోపు వేసుకోండి. పోపులో శనగపప్పు, జీలకర్ర అవన్నీ వేసుకోనండి. పాలకూర వేసుకొని బాగా వేగనిచ్చి ఆ తర్వాత మనం చేసుకున్న పేస్ట్ వేయాలండి అందులో. రెండు బాగా వేగనివ్వండి. బాగా వేగనివ్వాలండి నూనె తేలే వరకు. అంతేనండి, రెడీ. తర్వాత స్ట్రీట్ స్టైల్ ఫ్రైడ్ రైస్ అండి, చాలా బాగుంటుంది. రోడ్ సైడ్ చేసుకొని బయట కొనుక్కొని తినేదానికన్నా ఇంట్లో వంద రూపాయలు ఖర్చు పెట్టి చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్ట్రీట్ స్టైల్ చేసుకొని తినండి, ట్రై చేయండి. అందరూ చూస్తున్నారు చాలా మంది వీడియోస్, సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాగా ఇది మరి కొత్త మరికొన్ని కొత్త వంటకాలతో మీ ముందుకు మళ్ళీ వీడియోస్ తీసుకొచ్చేస్తానండి. అందరూ కూడా చూసి ఆస్వాదించి ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి చేసుకున్న తర్వాత. అంతే అండి, సింపుల్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.